Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ నేతలపైన వరుసగా కేసులు నమోదవ్వడం, అరెస్ట్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం సార్. ఈ నేపథ్యంలో రోజా గారు ఒక ట్వీట్ చేశారు, తగ్గేదే లేదు, మేము కేసులకు భయపడం, మీరు ఎన్ని కేసులు పెడితే పెట్టుకోండి అన్నట్టుగా ఆమె ట్వీట్ అయితే చేశారు. అదే నేపథ్యంలో ప్రభుత్వం మీద విమర్శలు కూడా చేశారు. మరి ఆమె ట్వీట్లో ఏముంది అసలు? మరి ఇప్పుడు దీని కూటమి వైపు నుంచి ఆమెకు ఎటువంటి సమాధానం వచ్చే అవకాశాలు ఉన్నాయి?
యా మనకు తెలుసు, మనం అనేకసార్లు చెప్పుకున్నాం, వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తల్ని, నాయకుల్ని, ఇతరేతర నాయకులను కూడా అరెస్టులు చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ యాభై మంది పైన అరెస్టులు చేశారని చెప్తు చెప్తున్నారు. దాదాపు ఐదు వందల మంది మీద కేసులు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. శ్రీరెడ్డి మీద కావచ్చు, రామ్ గోపాల్ వర్మ మీద కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, ఇలాగా నెక్స్ట్ లెవెల్ నాయకుల మీద లేకపోతే వైసీపీ సపోర్టర్స్ మీద కూడా కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. ఎక్కడో ఇప్పుడు నాగ రామ్ గోపాల్ వర్మ మీద ఎక్కడ పెట్టారు? ప్రకాశం జిల్లాలో పెట్టారు. శ్రీరెడ్డి మీద ఎక్కడ పెట్టారు? తూర్పుగోదావరి జిల్లాలో పెట్టారు. అక్కడ అట్లా ఎవరి దగ్గర కేసులు పెట్టించడం, దానికి సంబంధించిన నోటీసులు. ఇంతకుముందు రామ్ గోపాల్ వర్మ మీద వంద కేసులు ఉంటాయి, కానీ ఆయనకు నోటీసులు ఇవ్వడం కానీ ఆయన అరెస్ట్ చేస్తాం కానీ ఎక్కడా చెప్పలేదు. అందరి మీద కేసులు ఉంటాయి. రాజకీయ నాయకులు అంటే కేసులు లేకుండా ఉండదు. అట్లాగే ప్రజాక్షేత్రంలో ఉండే అనేక మంది మీద కేసులు ఉంటాయి. అయినా ఆ కేసుల్ని సీరియస్గా తీసుకొని పోలీసులు వచ్చి నోటీసులు ఇవ్వడం, అరెస్టులు చేయడం అనేది జనరల్గా జరగదు. ఇప్పుడు ఇక్కడ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ ఎప్పటి నుంచో నడుపుతున్న లోకేష్ వీళ్ళు సీరియస్గా తీసుకొని వీళ్ళ మీద కేసులు పెట్టడం, దాన్ని ఫాలోఅప్ చేయడం, వాళ్ళని అరెస్టులు చేయాలని అనుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఇప్పుడు ఇంకొంత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళు కదా మెయిన్ టార్గెట్, వీళ్ళ మీదకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే కింద నుంచి వెళితే రియాక్షన్ ఎలా ఉంటుంది, ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుంది, వివిధ సంస్థల రియాక్షన్ ఎలా ఉంటుంది, వైసీపీ రియాక్షన్ ఎలా ఉంటుంది, కోర్టుల రియాక్షన్, ఇవన్నీ కూడా టెస్ట్ చేశారనమాట. సో కోర్టులు ఏంటి, అరెస్టులకు వ్యతిరేకంగా మేము బ్లాంకెట్ ఆర్డర్ ఇవ్వమని హైకోర్టు చెప్పింది. ఎందుకంటే సోషల్ మీడియాలో వ్యక్తుల్ని కించపరుస్తూ పోస్టులు చేసే అధికారం కానీ స్వేచ్ఛ కానీ ఎవరికి లేదు. అలాగే చేసినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టడం తప్పు కాదు. ఈవెన్ జడ్జెస్ గురించి కూడా అట్లాగే కామెంట్లు చేశారు, తప్పేముంది అని కోర్టు ప్రశ్నించింది. కాబట్టి కోర్టు దీన్ని ఓవరాల్గా ఆపమని కోర్టు చెప్పలేదు, కేసు టు కేసు పరిశీలిస్తుంది. ఆల్రెడీ నలభై రకాల హేబియస్ కార్పస్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించి కోర్టు కొంతమందికి డెడ్లైన్ ఇచ్చింది, పోలీసు అధికారులకి వాళ్ళని ప్రవేశపెట్టమని, వాళ్ళు ప్రవేశపెడతారు. సో ఇండివిజువల్గా ఆయా బాధితులు కోర్టుకు వెళ్తే ఒక పద్ధతి, కానీ టోకుగా అసలు ఈ కేసులంతా ఎత్తేయండి లేకపోతే కేసులు పెట్టొద్దని వాళ్ళకి చెప్పండి అని అడిగే అధికారం కానీ హక్కు కానీ ఎవరికి లేదని హైకోర్టు చెప్పింది. సో లీగల్గా వాళ్ళకి ఇబ్బంది లేదు కూటమికి. రెండవది, ప్రజల్లో దీని పట్ల పెద్ద స్పందన లేదు. ఎందుకంటే వైసీపీలో అత్యంత దారుణంగా పోస్టులు పెట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తే తప్పేముంది అనేది జనం అభిప్రాయం.
ఓకే.
అట్లాగే గతంలో జగన్ కూడా ఇదే పని చేయలేదా? జగన్ కూడా తెలుగుదేశం సోషల్ మీడియా నాయకుల్ని, తెలుగుదేశం నాయకుల్ని అరెస్టులు చేయలేదా? చివరికి చంద్రబాబును కూడా అరెస్ట్ చేశాడు కదా జగన్, ఇప్పుడు ఇతను కూడా అదే చేస్తున్నాడు అనే అభిప్రాయం ఉంది. అయితే జనంలో ఇంకొక అభిప్రాయం కూడా ఏంటంటే వీళ్ళిద్దరూ తేడా లేదు, జగన్ అయినా అట్లాగే ఉన్నాడు, చంద్రబాబు అయినా అట్లాగే ఉన్నాడు, మనకేం ఒరుగుతా లేదు అని రైతులు వీళ్ళందరూ వాపోతున్నారు. నిన్న కూడా నేను కొన్ని రెవెన్యూ ఆఫీసు అక్కడంతా వెళ్ళొచ్చాను. అక్కడంతా రైతులు సేమ్ అంతకుముందు ఏ బాధలు పడుతున్నారో, వాళ్ళకి ల్యాండ్ పట్టాలు ఇవ్వట్లేదు, ల్యాండ్ పాస్బుక్లు ఇవ్వట్లేదు. నిన్నెవరో ఒక అతను అక్కడ వాపోతున్నాడు, నా ఆధార్ ఎవడికో లింక్ అయిపోయిందని చెప్తున్నారు సార్ వీళ్ళు, అది ఎవరో తెలీదు, దాన్ని మరి ఎలా చేయాలని చెప్పట్లేదు. ఇంకొకరు అంటున్నారు డెత్ సర్టిఫికేట్లో పేరు మారింది సార్, ఆ డెత్ సర్టిఫికేట్ మళ్ళీ మార్చమంటే అది అప్లికేషన్ ఎక్కడో పోయింది, మీరు ఎవరైతే పోగొట్టారో వాళ్ళ మీద కేసు పెట్టండి కానీ ఇప్పుడు మేము మార్చలేమంటున్నారు. ఇలాగా అనేక బాధల్లోనే ఉన్నారు. సేమ్ వ్యవస్థలు ఏవి మారలే. ముప్పై ఏళ్ళుగా నేను నా అనుభవంలో చూస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎలాగ ఉంది ఇప్పటికి అలాగే ఉంది. అంటే చంద్రబాబు వచ్చి పెద్ద చేంజ్ ఏమీ జరగలేదు కింది స్థాయిలో. నేను అందుకే అంటాను, పీపుల్ సెంట్రిక్ పాలిటిక్స్ అనేది చేయకపోతే, రివెంజ్ సెంట్రిక్ పాలిటిక్స్లో మారిపోతే ప్రజల బాధలు ఇప్పుడు ఎంతమందిని అరెస్ట్ చేసినా ప్రజలకు ఏమన్నా నష్టము లాభం ఉందా? ఏమి నష్టము లేదు, లాభం లేదు ప్రజలకి. వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తే వైసీపీ వాళ్ళకి నష్టం, చంద్రబాబుకి లాభం తప్ప ప్రజలకేంటి?
ఓకే
సో ప్రధానంగా ఏంటంటే ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చడం, అభివృద్ధిని తీసుకురావడం, వివిధ రంగాల్లో మీరు చెప్పిన జగన్ ధ్వంసం చేసినాడని చెప్తున్న రంగాల్ని పునరుద్ధరించడం, ఇవి ప్రధానంగా చేయాలి. అది చేయకుండా కేవలం రివెంజ్ పాలిటిక్స్ చేయడాన్ని ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఆల్రెడీ మాకు వీళ్ళు వీళ్ళు ఎవరు వచ్చినా ఒకరినొకరు కేసులు పెట్టుకొని ఇది చూస్తున్నారు, గవర్నెన్స్ పట్టించుకోలేదు, మా సమస్యలు పట్టించుకోలేదు అనేది రైతుల్లో ఆల్రెడీ చంద్రబాబు ప్రభుత్వం మీద ఒక రకమైన అసంతృప్తి కావచ్చు, వ్యతిరేకత కావచ్చు, గ్రౌండ్ లెవెల్లో వస్తుంది.
ఓకే
దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక అంశం. రెండో అంశం, ది ఈ వైసీపీ మీద అటాక్ అనేది కూటమి చేస్తున్న అటాక్ని వైసీపీ వాళ్ళు ఎలా ఫేస్ చేస్తున్నారు? ఎప్పుడైనా ఒక మనిషి రియల్ క్యారెక్టర్ ఎప్పుడు తెలుస్తుందంటే ఆ మనిషికి ఒక క్రైసిస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఒక ప్రెజర్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ మనిషి ఆ ప్రెజర్ సిచ్యువేషన్లో, ఆ క్రైసిస్ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేస్తాడనేది రియల్ క్యారెక్టర్. అంతవరకు ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్, డైలీ నువ్వు మన ఇద్దరం మందు కొడతాం, ఇంకోటి చేస్తాం, తిక్కుగా ఉంటాం, నేను నీకోసం ప్రాణం ఇస్తా అంటావు, నేను నీకోసం ప్రాణం ఇస్తా అంటావు. కానీ నాకు ఒక సంక్షోభం వచ్చి లైఫ్ అండ్ డెత్ వచ్చినప్పుడు నువ్వు నా పక్కన ఉంటావా లేదా అనేది నీ రియల్ క్యారెక్టర్కి ఫ్రెండ్గా ఇది. అట్లాగా మనిషికి కూడా అందుకనే రాబర్ట్ మెకే అనే ఒక స్క్రీన్ రైటరు సినిమాలో క్యారెక్టర్ని క్రియేట్ చేసేటప్పుడు వాళ్ళకి కొన్ని ప్రెజర్ సిచ్యువేషన్స్ పెట్టండి, ఆ ప్రెజర్ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేస్తే అది క్యారెక్టర్ అని చెప్తాడు అనమాట. అలాగా ఇప్పుడు జగన్కి ఒక ప్రెజర్ సిచ్యువేషన్, ఒక క్రైసిస్ వచ్చింది. ఈ క్రైసిస్ని జగన్ కానీ జగన్ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఎలా ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళ రియల్ క్యారెక్టర్, పొలిటికల్ క్యారెక్టర్ అంటాం. పొలిటికల్ క్యారెక్టర్కి ఇది ఒక టెస్ట్. సో ఈ టెస్ట్లో జగన్ ఇప్పటివరకు కంప్లీట్గా ఫోల్డ్ అయిపోలేదు, అంటే సరెండర్ అయిపోలేదు, అట్లనే దీన్ని అధిగమించలేదు. ఫైటింగ్ అయితే చేస్తున్నాడు తన పద్ధతిలో.
Okay
తనకేందంటే లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్నాయి, వ్యవస్థల్లో తనకు పట్టు లేదు. సో రాజకీయంగా తనకి సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు, తను ఒంటరి. తన సొంత చెల్లెలు కుటుంబ పరంగా రాజకీయ పరంగా విపరీతంగా దాడి చేస్తుంది, ఇటు కూటమి ప్రభుత్వం దాడి చేస్తుంది. తను ఏ కూటమిలో లేదు కాబట్టి ఏ సెక్షన్ కూడా తనకు అండగా నిలబడే పరిస్థితి లేదు. తను పార్టీని సొంత కులాన్ని కూడా ఈ ఐదేళ్ళుగా పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు కూడా గట్టిగా వచ్చి జగన్కి అండగా నిలబడే పరిస్థితి లేదు. అంటే తను చేసుకున్న కొన్ని స్వయంకృత అపరాధాల వల్ల కావచ్చు, చంద్రబాబుని ఇబ్బంది, గతంలో చంద్రబాబుని అరెస్ట్ చేయడం, తెలుగుదేశం పార్టీలో అనేక మందిని ఇబ్బంది పెట్టడం, Pawan Kalyan ని వ్యక్తిగతంగా దాడి చేయడం, ఇవన్నీ కూడా జగన్ చేసుకున్న స్వయంకృత అపరాధ కార్యక్రమాలే.
okay okay
దానివల్ల ఇవాళ జగన్ ఇవన్నీ ఫేస్ చేస్తున్నాడు. దీనికి ఇప్పుడు మెల్లమెల్లగా జగన్కి కొంతమంది పార్టీలో ఉన్నవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అందులో రోజా ఇప్పుడు రంగంలో ఎదిగింది. రోజా ట్వీట్ చేసింది, మీరు ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, మేము తగ్గేదే లేదు, మేము పోరాడతాము అని ఆమె ప్రకటించింది. మేమే కాదు, మా సోషల్ మీడియా పోరాడతామని జగన్ ఆల్రెడీ చెప్పారు. మీరు వ్యక్తిగతంగా పోస్టులు పెట్టకండి, పార్టీ పేరు పెట్టండి, నా మీద ఎన్ని కేసులు వచ్చినా నేను ఫేస్ చేస్తాను జగన్ చెప్తున్నాడు. అలాగా వాళ్ళు ఈ సోషల్ మీడియాకు అండగా ఒక టాస్క్ ఫోర్స్ని కూడా ప్లాన్ చేశారు. అయితే రోజా అనేక విమర్శలు కూడా చేసింది. అదేంటంటే సూపర్ సిక్స్లో పథకాలకి ఐదు నెలలు అయిపోతున్న అమలు నోచుకోలేదు, బడ్జెట్ కూడా దానికి కేటాయించట్లేదు, ఒక్క పెన్షన్లు తప్ప మిగతా ఏవి సూపర్ సిక్స్లు అమలు కావట్లేదు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి నెలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పారు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. అలాగా రెండు కోట్ల ఏడు వేల మంది మహిళలు ఉన్నారు, వాళ్ళకి ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు కేటాయించాలి, కానీ బడ్జెట్లో మీరు ఎందుకు పెట్టలేదు అనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి, అది కోటి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల మందికి ఇవ్వాల్సి ఉంది. దీనికి సంబంధించి నాలుగు వేల నూట పదహైదు కోట్లు ఇవ్వాలి, దాన్ని పెట్టలేదని చెప్పింది. అట్లాగే తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. అలాంటి పిల్లలు ఎనభై మూడు లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళకి సంబంధించి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు కేటాయించాల్సింది, మీరు ఎంతమందికి ఇస్తున్నారో చెప్పట్లేదు అని నిలదీసింది. అట్లాగే రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తూ ఉన్నారు. దాదాపు యాభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళకి ఇవన్నీ ఇవ్వాలంటే పదివేల ఏడు వందల ఆరు కోట్లు కావాలి, అది మీరు కేటాయించట్లేదు. సో ఉచిత బస్సు సంవత్సరానికి మూడు వేలు అవుతుంది, మూడు వేల కోట్లు, దాన్ని మీరేమి చెప్పట్లేదు అని ఆమె నిలదీసింది. ఈ నిలదీయడం తప్పు కాదు, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ అధికారంలో ఉన్న ప్రభుత్వాల్ని ప్రజలు నిలదీస్తారు, పౌర హక్కుల సంఘాలు నిలదీస్తాయి, వివిధ సంఘాలు నిలదీ పౌర ప్రజాతంత్ర సంఘాలు నిలదీస్తాయి.
Okay
ప్రతిపక్షం అదే పనిచేస్తుంది. ప్రతిపక్షం బలంగా ఉంటేనే ప్రజాస్వామ్యం స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రతిపక్షాన్ని చంపేసి రాజకీయంగా మనం అధికారంలో ఉండాలనుకుంటే ఖచ్చితంగా అది వ్యతిరేకత వస్తుంది. జగన్ అదే తప్పు చేశాడు, కేసీఆర్ అదే తప్పు చేశాడు, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి అదే తప్పు చేస్తున్నాడు, అక్కడ చంద్రబాబు కూడా అదే రూట్లో వెళ్తున్నట్టుగా అర్థమవుతుంది. సో ఇవన్నీ ఆలోచించుకొని చంద్రబాబు కూడా తన పద్ధతుల్ని మార్చుకొని ప్రజలకి అనుకూలమైన, ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం తప్పు కాదు, అలాంటి వ్యక్తిగత పోస్టులు పెట్టిన వాళ్ళని కేసులు పెట్టడం తప్పు కాదు.
okay
అట్ the same time తన వైపున కూడా అలాంటి పోస్టులు పెట్టకుండా చూసుకోవాలి. పెట్టిన వాళ్ళని గతంలో కేసులు కూడా పెట్టాలి. ఎందుకంటే అవతల పెడితే మాత్రం కేసులు పెట్టినప్పుడు యువతలు పెడితే ఎందుకు కేసులు పెట్టరన్న ప్రశ్న ప్రజల నుంచి కూడా వస్తుంది.
okay sir,
so ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
okay, thank you so much.